ఆయన పార్టీ పుట్టడమే మతం ఆధారంగా పుట్టింది. ప్రజల్లో మతపరమైన విద్వేషాలను రెచ్చగొట్టడమే ఆయన లక్ష్యం. 15 నిమిషాలు సమయం ఇస్తే హిందువులందరినీ అంతం చేస్తానని గతంలో రెచ్చగొట్టిన జూనియర్ ఓవైసీ ఇప్పటికీ అవే తరహా విద్వేషపూరిత వ్యాఖ్యలే చేస్తున్నారు. ఇప్పుడు ఏకంగా ఏపీలోని కూటమి ప్రభుత్వంపై విమర్శలు ఎక్కుపెట్టారు. కర్నూలులో జరిగిన వక్ఫ్ చట్టానికి వ్యతిరేకంగా నిర్వహించిన సభలో మాట్లాడుతూ రాష్ట్రంలోని మసీదులు, దర్గాల లిస్టు ఆర్ఎస్ఎస్ చేతుల్లో ఉందని, వాటన్నింటినీ తొలగించేందుకు కుట్ర జరుగుతోందని ఆరోపించారు. ఈ విషయంలో సంఘ్ పరివార్కు కూటమి అండగా నిలుస్తోందని తెలిపారు. దీంతో మరోసారి రెచ్చగొట్టే వ్యాఖ్యలకు తెరలేపారు ఓవైసీ. అయితే వక్ఫ్ బిల్లు పాస్ అయి నెలలు గడుస్తున్నా ఇప్పటికీ ప్రజలను ఎందుకు రెచ్చగొడుతున్నట్లు? ఈ చట్టం వల్ల ఓవైసీనే ఎక్కువగా నష్టపోయారా? అన్యాయంగా ఆక్రమించుకున్న భూములను కాపాడుకునేందుకే ప్రభుత్వంపైకి ప్రజలను ఉసిగొల్పుతున్నారా? చూద్దాం.
కర్నూలులోని ఎస్టీబీసీ కాలేజ్ మైదానంలో వక్ఫ్ బచావో దుస్తూర్ బచావో కార్యక్రమంలో ఓవైసీ పాల్గొన్నారు. కేంద్రం ఇటీవల తీసుకొచ్చిన వక్ఫ్ చట్టానికి వ్యతిరేకంగా ఏర్పాటు చేసిన సభలో ప్రసంగించారు. వక్ఫ్ బిల్లుకు నితీష్ కుమార్, చంద్రబాబు నాయుడు, కుమారస్వామి, పవన్ కళ్యాణ్లు మద్దతిచ్చిన విషయం మరిచిపోరాదని అన్నారు.
कि ये कानून कानून नहीं बनता अगर चंद्रबाबू नायडू, चिराग पासवान, नीतीश कुमार, कुमारा स्वामी, अजीत पवार और पवन कल्याण, ये लोग अगर बीजेपी के इस लाए हुए बिल की मदद नहीं करते तो आज ये कानून नहीं बनता। मेरी आपसे गुजारिश ये है कि आप कभी भी मत भूलिए चंद्रबाबू नायडू को, पवन कल्याण को, नीतीश कुमार को, चिराग पासवान को, कुमारा स्वामी को, अजीत पवार को और जयंत चौधरी को भी। और आप अपने जमहूरी तरीके से जब कभी भी आपको मौका मिलेगा आंध्र प्रदेश में, आप चंद्रबाबू नायडू को हराइए, पवन कल्याण को हराइए।
వక్ఫ్ జగన్ సైతం వ్యతిరేకమే అని అన్నారు. అంతేకాదు, రాష్ట్రంలోని మసీదులు, మదర్సాలను కబ్జా చేసేందుకు ఆర్ఎస్ఎస్ ప్రయత్నిస్తోందని, ఇప్పటికే సంఘ్ పరివార్ చేతిలో దీనికి సంబంధించిన లిస్టుందని ఆరోపించారు.
आरएसएस यही चाहती है कि इस मुल्क में उनके पास एक लिस्ट है उन मस्जिदों की, दरगाहों की, खानकाहों की, वो उसको हासिल करना चाहती है। और चंद्रबाबू नायडू और पवन कल्याण ने आरएसएस के एजेंडे को सामने बढ़ाया है और आरएसएस को इस मुल्क के सेकुलरिज्म को खत्म करने के लिए, इस मुल्क के आइन को, कॉन्स्टिट्यूशन को कमजोर करने के लिए Chandrababu Naidu ने बीजेपी का साथ दिया।
వక్ఫ్ పరిరక్షణకు ప్రాణత్యాగానికి సిద్ధంగా ఉండాలని సభకు హాజరైన ముస్లింలను రెచ్చగొట్టారు. ఇందుకు ప్రధాన కారణం ఒకటే, కేంద్రం తీసుకొచ్చిన వక్ఫ్ చట్టం వల్ల ఇన్నాళ్లుగా అన్యాయంగా ఇతరుల భూములను ఆక్రమించుకునేందుకు వక్ఫ్ బోర్డులకున్న అపరిమిత అధికారాలు తొలగిపోయాయి. దీంతో అన్యాయంగా కబ్జా చేసేందుకు వీల్లేకుండా పోయింది. ఫలితంగా ఒక్కపటిలా ఇప్పుడు ముస్లిం నాయకుల ఆటలు సాగడం లేదంటున్నారు విశ్లేషకులు. వక్ఫ్ బిల్లు పాస్ అయిన తర్వాత అన్ని స్థలాలపై ఇప్పుడు విచారణ జరుగుతోంది. అన్యాయంగా కబ్జా చేసిన భూములెన్ని, ప్రభుత్వ స్థలాలు ఏమైనా కబ్జా గురయ్యాయా, వక్ఫ్ భూముల్లో దసరాలున్న భూములేని, వక్ఫ్ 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 ఆల్వేస్ వక్ఫ్ పేరిట ఆక్రమించుకున్న భూములేని అనే విషయాలన్నింటిపైన ప్రభుత్వ యంత్రాంగం ఇప్పుడు విచారణ చేయనుంది. ఈ విచారణలో సరైన దసరా లేని భూములు, వివాదమున్న భూములన్నింటినీ ప్రభుత్వం తీసేసుకుంటుంది. అవి ప్రభుత్వ భూములైతే ప్రభుత్వానికి, ప్రైవేట్ వ్యక్తుల భూములైతే ఆయా వ్యక్తులకు అప్పగించేస్తుంది. దీనివల్ల అన్యాయంగా ఆక్రమించుకున్న భూములన్నింటినీ వక్ఫ్ కోల్పోనుంది. ఇందులో మసీదులున్నా దర్గాలున్నా అవన్నీ అన్యాయంగా నిర్మించినవే అవుతాయి. అటువంటి వారికి ప్రభుత్వం నుంచి అనుమతులు కూడా ఉండవు కాబట్టి వీటన్నింటినీ తొలగించే అవకాశం ఉంది. అదే ఇప్పుడు ఓవైసీకి వణుకు పుట్టిస్తోంది. కేంద్రం తీసుకొచ్చిన నూతన బిల్లు వల్ల ఎక్కువగా నష్టపోయింది ఓవైసీని అంటారు విశ్లేషకులు. దేశంలో అత్యధికంగా వక్ఫ్ భూములున్న రాష్ట్రాల్లో మొదటి స్థానంలో ఉత్తరప్రదేశ్ ఉండగా రెండో స్థానంలో తెలంగాణ, ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ ఉంది. తెలంగాణలో మొత్తం 77,538 ఎకరాల వక్ఫ్ భూములుంటే అందులో సగానికి పైగా 57,428 ఎకరాలు ఆక్రమణకు గురైనవే. రాష్ట్రంలో వేల ఎకరాల భూములున్నా వక్ఫ్కు వస్తున్న ఆదాయం 6 కోట్లు మాత్రమే. వక్ఫ్ భూములు అద్దెలు సైతం దశాబ్దాల క్రితం నిర్ణయించినవే ఇప్పటికీ కొనసాగుతున్నాయి. హైదరాబాద్లోని చాలా షాపులు నెలకు కేవలం 50 నుంచి 100 రూపాయలు మాత్రమే అద్దె చెల్లిస్తున్నారు. ఇందులో ఓవైసీ, ఆయన అనుచరులే ఎక్కువగా పాతుకుపోయారనేది ప్రధాన ఆరోపణ. అందుకే వక్ఫ్ బోర్డు అన్యాయంగా ఆక్రమించుకున్న భూములపై ప్రభుత్వం విచారణ చేయడం మొదలెడితే మొట్టమొదటగా నష్టపోయేది ఓవైసీనే. వక్ఫ్ బిల్లు పూర్తిగా పాస్ అయిపోయింది కాబట్టి ప్రభుత్వాలు విచారణ మొదలెట్టేందుకు సిద్ధంగా ఉన్నాయి. అది జరిగితే తమ ఆధీనంలో ఉన్న ఆస్తులన్నీ వెళ్లిపోతాయన్న భయంతో ప్రజలను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు ఓవైసీ. అందుకే ఎప్పుడో పాస్ అయిపోయిన బిల్లుకు వ్యతిరేకంగా ఇప్పటికీ బహిరంగ సభలు ఏర్పాటు చేసి రెచ్చగొడుతున్నారు. ఆర్ఎస్ఎస్ చేతుల్లో మసీదుల డీటెయిల్స్ ఉన్నాయని, వాటిని తొలగించేందుకు కూటమి ప్రభుత్వం కుట్ర పన్నుతోందని అసత్య ఆరోపణలు చేస్తున్నారు. అయితే ఇప్పటికే వక్ఫ్ గురించి ప్రజలందరికీ అవగాహన వచ్చిందన్న విషయాన్ని ఓవైసీ గ్రహించలేనట్టున్నారు. వక్ఫ్కున్న అపరిమిత అధికారాల వల్ల ముస్లింలు సైతం నష్టపోయారు కాబట్టి ఈ బిల్లును పాస్ చేసినా ఎవ్వరు అభ్యంతరం వ్యక్తం చేయలేదు. పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీ నేతృత్వంలోని తృణమూల్ Congress పార్టీ తన ఓట్ బ్యాంక్ కోసం అల్లర్లకు ప్రేరేపించినా అది ఎన్నో రోజులుగా కొనసాగలేదు. మరి ఇప్పటికైనా ఓవైసీ నిజం తెలుసుకుంటారో లేదో చూడాలన్న వ్యాఖ్యలు సర్వత్రా వినిపిస్తున్నాయి.